అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. Srirama nomu katha గురించి తెలుసుకుందాం. ఒకే మాట, ఒకే బాణం, ఒకే సతి అన్న నియమానికి కట్టుబడిన ఆదర్శ పురుషుడు శ్రీరాముడు. సుగుణ గుణాభిరాముడు, దుష్ట రాక్షసులను చంపి శిష్టులను బ్రోచినవాడు అయోధ్యరాముడు. ఈ మహనీయుని జన్మదినమైన చైత్రశుద్ధ నవమి నాడు, అనగా శ్రీరామ నవమి నాడు శత్రుఘ్న సమేతంగా పూజాపీఠంపై ఉంచి షోడశోపచారాలతో అష్టోత్తర స్తోత్ర నామాలతో పూజించాలి. పిండి వంటలు, వడపప్పు, పానకం స్వామికి నివేదించాలి. అనంతరం నలుగురికి షడ్రసోపేతంగా భోజనం పెట్టాలి. ఆ రాత్రి రామాయణ పారాయణాలతో గడపాలి. అలా చేసిన వారికి శత్రుభయం తొలగిపోతుంది, కార్యసిద్ధి కలుగుతుంది, కళ్యాణకరంగా జీవితం సాగుతుంది, ముక్తి మోక్షం సంప్రాప్తిస్తాయి.